హాయ్ హలో అండి, welcome back to our YouTube channel S S official. Friends, ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ తీసాను అనమాట వీడియో. నైట్ అంతా ఇలా క్లీన్ చేసేసి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి దోశకి నైట్ అంతా మిక్సీ పట్టేసి పెట్టాను అనమాట. సో మార్నింగ్ అంతా నాకు లేవగానే అంటే కిచెన్ అయితే క్లీన్ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ నైటే నేను క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. సో ఇక గ్యాస్ మొత్తం నైట్ క్లీన్ చేశాను. ఇంకా అందుకే మార్నింగ్ మార్నింగ్ ఇలా మంచిగా నీట్గా ఉందన్నమాట. ఇలా మంచిగా నీట్గా ఉంటేనే మార్నింగ్ లేవగానే మనకు మంచిగా వర్క్ చేయాలనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బాబుకి పాలైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. అండ్ మాకు కాఫీ అండ్ బాబుకి పాలైతే. నెక్స్ట్ ఇంకా అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి స్కూల్కి వెళ్ళిన తర్వాత తీసిన వీడియో అండి ఇది. ఇంకా బాబు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే వీడియో తీయడానికి అయితే కాదనమాట. సో ఇంకా బాబుకి పాలు తాగిచ్చి అండ్ టిఫిన్, తనకు స్నానం మొత్తం అయిపోయి తర్వాత వచ్చేసి ఇవి ముందు రోజు వాష్ చేసిన బట్టలు అనమాట. ఈరోజు అయితే నేను మడత పెట్టేసినాను నేను. సో అంటే నేనే కాదు చాలామంది కూడా ఇలాగే అనుకుంటారు అనమాట. సో మనం ఏ రోజైతే బట్టలు వాష్ చేస్తామో ఆ రోజు అయితే మనం మడత పెట్టేయమన్నమాట. సో ఒక కుర్చీ పైన లేకపోతే బెడ్ పైన ఎక్కడో ఒక చోట వేసేస్తామన్నమాట. సో నెక్స్ట్ రోజు నెక్స్ట్ రోజు ఎప్పుడో మనకు వీలైనప్పుడు మడత పెట్టేస్తామన్నమాట. సో నేనైతే అలాగే నాలా కూడా కొంతమంది ఉంటారేమో అని నేను కూడా అనుకుంటాను అనమాట. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా మీరు కూడా అలా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా చాలానే ఉన్నాయన్నమాట బట్టలు. ఇంకా బాబువి నావి మా ముగ్గురి సపరేట్ సపరేట్ అయితే మడత పెట్టేసి పెట్టేశాను అనమాట. సో ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి టైం అయితే చాలాసేపు తీసుకుంది మడత పెట్టడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నాకు ఒక ఒకరు అడిగారనమాట, నువ్వు వీడియోస్ చేస్తావు కదా ఏమైనా యూజ్ ఉందా అని అడిగారనమాట. సో నాకు వాళ్ళకు నేను ఏం ఆన్సర్ చెప్పాలో తెలియక ఏ అదేం లేదు, మామూలు జస్ట్ నేను చేస్తున్న ఛానల్ ఉంది కదా అందుకే సో చేస్తున్నా అన్న ఒక చిన్న ఆన్సర్ ఇచ్చి నవ్వేశాను అనమాట. సో ఎందుకంటే చాలామందికి తెలుసు అనమాట, యూట్యూబ్ యూట్యూబ్ చేస్తే చాలా చాలా డబ్బు సంపాదిస్తున్నారు చాలామంది. యూట్యూబే ఒక వాళ్ళకొక జాబ్ లాగా కూడా చాలామంది చేస్తున్నారు అని చాలామందికి తెలుసు. బట్ నేను అది చెప్పొచ్చు వీళ్ళకి, ఎందుకు చెప్పలేదంటే అలాగా నేను ఒక్కసారైనా సరే యూట్యూబ్లో ఒకసారి శాలరీ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా వస్తుంది నేను తీసుకున్నా అని చెప్పగలిగే నమ్మకం ఉంటుందన్నమాట. సో అలా అప్పుడు చెప్తే నాకు బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఇప్పుడైతే ఏం చెప్పలేదన్నమాట, వాళ్ళకి అడిగాను కూడా. సో అందుకే ఒక్కసారైనా పేమెంట్ తీసుకున్న తర్వాత దర్జాగా ఏ నిర్భయం లేకుండా చెప్పొచ్చు కదా. సో శాలరీ వస్తుంది అని అంటే చెప్పడానికి కూడా ఒక ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. సో అందుకనేసి నేను చెప్పలేదు. ఇది వచ్చేసి ఇంకా బాబుని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా వచ్చారు, వర్షం అయితే వస్తుందన్నమాట. ఇంక బాబుని తీసుకొని మా ఆయన అయితే వచ్చారనమాట. ఇంక బాబుకి ఇంక వస్తూనే అక్కడ కొద్దిగా వాటర్ అయితే ఉంటాయన్నమాట ముందు బయట.
సో ఇంకా అందులో ఆడుకోవాలనేది థాట్ అయితే ఉంటుంది. బట్ వర్షం చిన్నగా పడుతూనే ఉంది కదా, మా ఆయన అయితే రమ్మంటున్నాడు, వాడు రావట్లేదు. బండి దిగను నేను రాను అని చెప్తున్నాడు అనమాట. ఇంక నేను పిలుస్తున్నాను అనమాట, మనం బయటకు వెళ్దాం రా, వచ్చే సైడ్ డ్రెస్ చేంజ్ చేసుకుందాం అని చెప్పగానే పైనుంచి నేను చెప్తున్నాను. సో సరే అనేసి అయితే దిగుతున్నాడు అనమాట. సో వాడైతే చాలా మారమైతే చేస్తాడనమాట. అసలు చెప్పిన అది ఏది వినడు, వాడు చెప్పిందే మనం వినాలి. ఇంకా ఎలాగో ఇంకా వస్తున్నాడు, దిగాడనమాట. మా ఆయన ఇంక బండి కూడా కొద్దిగా అటు సైడ్ పెడతాను, కీస్ ఇవ్వమని అడిగారనమాట. ఇంక నేనైతే కీస్ ఇచ్చాను, మా ఆయన బండి పెట్టేసి వస్తానని చెప్పారనమాట. ఇంక వాడైతే వస్తానని చెప్పి అక్కడే నిల్చుకొని ఉన్నాడు అనమాట. మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాడు చూడండి. ఇంకా వాడు వచ్చాక కొద్దిగా ఇంకా వాడి వర్క్ ఉంటుందన్నమాట, హోంవర్క్ అండ్ తినిపించడము అండ్ పాలు ఇంకా డ్రెస్ చేంజ్ చేయడం, ఇలా చాలానే వర్క్ ఉంటుంది. సో చూడండి వస్తున్నాడు కింద నుంచి. చూసారు కదా, లంచ్ బ్యాగ్ అని స్కూల్ బ్యాగ్ అని ఏది మా ఆయనకి ఇవ్వరు, నేను తీసుకుంటా అని చెప్పినా కూడా ఇవ్వడు అనమాట. తను తనే తీసుకుని రావాలి. సో బెస్ట్ ఏంటంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే మా బాబు అయితే స్కూల్కి చాలా అంటే చాలా మంచిగా వెళ్తాడనమాట. సో నాకు అది చాలా చాలా హ్యాపీ. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా నాకు టైం అవుతుంది మమ్మీ అని నాకే చెప్తాడనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో చూసారు కదా, ఇంకా నై మార్నింగ్ నైన్కి వెళ్ళి ఫోర్కి అయితే వస్తాడనమాట. సో ఇంకా తన పని అంతా అయిపోయిన తర్వాత మేమైతే అలా సరదాగా బయటకైతే వెళ్ళామన్నమాట. ఇటు వెళ్తే ఇది హోటల్ అనమాట, వెజ్ నాన్ వెజ్ కూడా ఉంటుంది. బట్ నాన్ వెజ్ తినం కదా, శ్రావణ మాసం కదా. బట్ మా బాబు కోసం వెళ్ళామన్నమాట. మేము హోటల్ హోటల్లో తినడానికే తెలియలేదు, నాన్ వెజ్ తినాం కాబట్టి మేము వెళ్ళలేదన్నమాట. బాబు అప్పుడు అంటే ఎప్పుడైనా వెళ్ళినా సరే అక్కడ కొద్దిగా ఆడుకొని వచ్చేసాడు అనమాట. మేము పానీపూరి తినేసి వచ్చేద్దామని వెళ్ళింటే ఇంకా బాబు ఆ షాప్ అది చూడగానే అక్కడ బాల్స్ ఉంటే ఆడుకోవచ్చు అని ఏడ్చాడనమాట. సో సరే కదా అనేసి మేము కూడా వెళ్ళామన్నమాట. ఇంకా జస్ట్ ఊరికే వెళ్ళడం ఎందుకు, కాఫీ అయినా తాగుదాం అనేసి మేము కాఫీ తాగామన్నమాట. ఇంకా బాబు ఆడుకుంటున్నాడు అనమాట. సో వాడి కోసమే వెళ్ళాము. తను చా అంటే అక్కడ ఆడు చాలాసార్లు వెళ్ళాము, చాలాసార్లు అక్కడ ఆడుకున్నారు కాబట్టి వాడికి చాలా గుర్తు అనమాట. బయట అలా వెళ్ళినా కూడా వాడు వెళ్దాం వెళ్దామని ఏడుస్తాడనమాట. ఇంకా పిల్లలు అడిగింది కాదనలేం కదా ఏదైనా కానీ. సో అలాగా ఇంక తీసుకెళ్ళామన్నమాట. సో చాలా ఎంజాయ్ చేశాడు తను. ఇంకా మా ఆయన అక్కడే కూర్చున్నాడు అనమాట. సో ప అంటే పైన అలా ఎక్కేసి కిందకి దూకేసాడు అనమాట. సో అలా ఏమైనా తగులుతుందేమో అన్నట్టు మా ఆయన అక్కడే కూర్చున్నారనమాట. నేను ఇంకైతే చిన్నగా అలా షూటింగ్ అయితే తీస్తున్నాను అనమాట.
చెప్పు. హాయ్.
ఇంకా ఇక్కడైతే ఇంకా నైట్ సెవెన్ సెవెన్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా వచ్చేస్తున్నాం అనమాట, ఇంటికైతే వస్తున్నాము. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్, ఓకేనా? లైక్ చేయడం వల్ల మన వీడియో ముందుకైతే వెళ్తుంది. Thank you friends, thank you, bye.